Abhiruchi, మీ Abhiruchi.
మరి రాజ్మా చాట్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామా? Rajma Chat తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన రాజ్మా 1 కప్పు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన టమాటా 1, ఉప్పు కారం తగినంత, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, చాట్ మసాలా 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా. ఓకే అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చాట్?
చూపిస్తానండి. బౌల్ ఇస్తారా? సో ఒక బౌల్లో రాజ్మా, దీంట్లో ఉప్పు, అలాగే కారం, జీలకర్ర పొడి, కొద్దిగా నిమ్మరసం అండి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి,
కారం, ఉల్లిపాయ ముక్కలు,
అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, చివరగా చాట్ మసాలా.
చట్పటాగా
సో మనకు Rajma chaat ready.
Ready.
Okay, ready అయిపోయిందండి. సో ఈలోపు ప్లేట్ గార్నిష్ కూడా రెడీ చేసుకుందాం.
ఓకే అండి. సో కీరాతో అండి
అవునండి, బోర్డు ఇస్తారా?
కదా?
ఎస్. ఓకే, ఇలా నిలువుగా హాఫ్ కట్ చేసుకున్నామండి.
ఓకే
కొంచెం లుక్ బాగుండడానికి గ్రూవర్తో లైన్స్ ఇస్తున్నాను. గ్రూవర్ లేకపోయినట్టే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ 5 స్లైసెస్ అలా తీసుకున్నానండి.
ఓకే. సో ఫ్యాన్ లాగా.
ప్రెస్ చేస్తే ఇలా డిజైన్గా వస్తుంది.
ఓకే.
సో ఇంకొన్ని పీసెస్ కూడా కట్ చేస్తున్నాను. ఇలా రెడీ చేసి పెట్టేసుకుని, సో మధ్యలో ఒక టమాటో ఫ్లవర్ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ చేసి పెట్టాను. మామూలుగా స్కిన్తో మనం పీల్ చేసి రోల్ చేస్తాం కదా, సో అది నేను చేసి పెట్టేశాను.
ఓకే.
సో దాంతో డెకరేట్ చేసేద్దాం. ప్లేట్ ఇస్తారా?
ఓకే.
సో చివరిగా కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర
Rajma chaat ready.
Ready. చూస్తున్నారు కదండి. సో Rajma Chat రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.